అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది ఏపీ ప్రభుత్వం. ఇదివరకే తల్లికి వందనం పథకాన్ని రెండు విడతల్లో మనకు విడుదల చేయడం జరిగింది. మరి తాజాగా తల్లికి వందనం పథకానికి సంబంధించి మూడో విడత నిధులైతే విడుదల కాబోతున్నాయి. మరి ఇప్పటికే మీరు అనేక సార్లు చెప్పారు ఈ తల్లికి వందనం డబ్బులు పడుతున్నాయని, మరి ఇప్పటి వరకు కూడా డబ్బులు పడలేదని చెప్పి చాలామంది అడగచ్చు. మరి ప్రభుత్వం విడుదల చేస్తామని చెప్పేసి మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలను ఖాతాల్లోకి జమ చేయబోతున్నామని చెప్పేసి మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. మరి మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు జమ చేస్తామని చెప్పి చెప్పి ఫైల్ పైన సంతకం కూడా చేశారు మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. కానీ ఈ తల్లికి వందనం పథకాన్ని ఇప్పటి వరకు కూడా విడుదల చేయలేదు. మరి ఎందుకు విడుదల చేయలేకపోయారు? మొత్తానికి ఈ తల్లికి వందనం పథకం కింద ఎవరికి డబ్బులు పడతాయి, పెండింగ్ డబ్బులను ఏ తేదీ నుంచి విడుదల చేస్తారనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులకు ఈ తల్లికి వందనం పథకం డబ్బులు ఎప్పటి నుంచి జమ అవుతాయి, ఏ మహిళలకు జమ అవుతాయి, ఎవరికి జమ అవుతాయి, ఎవరికి జమ కావనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో కూడా. ఎందుకంటే ఆల్రెడీ తల్లికి వందనం పథకానికి సంబంధించి పిల్లాడికి పదమూడు వేల రూపాయల చొప్పున తొలి విడత డబ్బులను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా తొలి విడత జూన్ పన్నెండో తారీఖున, మరి రెండో విడత జూలై పదో తారీఖున, మరి ఇప్పుడు మూడో విడతను ఈ తేదీ నుంచి విడుదల చేయబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి ఏ కేటగిరీలకు సంబంధించిన వారికి డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు పడవు, మరి డబ్బులు పడాలంటే ఏం చేయాలి, మరి ఏ విధంగా డబ్బులు వేస్తారనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోని. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోని అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు నేరుగా తెలుసుకోవాలంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది బ్లాక్ కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే కింద నోటిఫికేషన్ గంట వస్తుంది. మరి ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి గత ప్రభుత్వం అమ్మఒడి అని చెప్పేసి ఒకరికి మాత్రమే డబ్బులు ఇస్తే, ఇక్కడ మన కుటుంబ ప్రభుత్వం కొత్తగా తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకొచ్చి ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయల చొప్పున జమ చేసేందుకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఇందులో భాగంగానే తొలి విడత కింద ఆల్రెడీ జూన్ పన్నెండవ తారీఖున రాష్ట్ర ప్రభుత్వం మనకు దాదాపు కొన్ని లక్షల మంది తల్లుల ఖాతాల్లోకి ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఎవరైతే తల్లులు పిల్లలను ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తూ ఉన్నారో ఆ తల్లులందరికీ కూడా ప్రభుత్వం దాదాపు కొన్ని కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి అర్హతను బట్టి వారి ఖాతాల్లోకి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ అవడం జరిగింది. మరి తొలి విడతలో కూడా చాలామందికి కొన్ని రకాల ప్రాబ్లమ్స్, ముఖ్యంగా ఆరు దశల ధృవీకరణ అంటే మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు రావడం, నాలుగు చక్రాల వాహనం ఉండడం, ఆర్టీఈ సీట్ రావడం, ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్ అన్నమాట, భూమి ఎక్కువగా ఉండడం, ఈ కారణాలన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులనైతే వేయలేకపోయింది తొలి విడతలో. మరి ఇట్లా అంటే ఈ మూడు వందల యూనిట్ల కరెంటు బిల్లు రాకపోయినా కూడా వచ్చినట్లు, నాలుగు చక్రాల వాహనం లేకపోయినా ఉన్నట్లు, ప్రభుత్వ ఉద్యోగం లేకపోయినా చేస్తున్నట్లు, వెయ్యి చదరపడుగుల కంటే ఎక్కువ స్థలము ఫ్లాటు లేకపోయినా కూడా ఉన్నట్లు, ఇవంతా కూడా రావడం వల్ల చాలామంది తొలి విడతలోనే గ్రీవెన్స్ పెట్టుకోవడం జరిగింది. మరి తొలి విడతలో గ్రీవెన్స్ పెట్టుకున్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇంకొక అప్డేట్ ఏంటంటే, ఎవరైతే కొత్తగా పిల్లలు ఒకటో తరగతిలో చేరుతారో ఈ ఆర్థిక సంవత్సరంలో వారికి, అలాగే మనకు పదో తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో చేరుతారో వారికి, ఈ రెండు వారికి కలిపి, అలాగే తొలి విడతల డబ్బులు పడినటువంటి గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారందరికీ కూడా ఈ రెండో విడతలో వేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. మరి రెండో విడతను కూడా జూలై పదో తారీఖున రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. పెండింగ్ డబ్బులతో పాటుగా కొత్తగా ఒకటో తరగతిలో చేరినటువంటి వారు, అలాగే ఇంటర్మీడియట్లో చేరినటువంటి వారికి ఈ యొక్క రెండో విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి రెండో విడత డబ్బులను కూడా విడుదల చేస్తే వారికి ఏమైందంటే రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ కూడా అంటే దాదాపు తొమ్మిది లక్షల యాభై వేల మందికి రెండో విడతలో డబ్బులు వేస్తే ఈ తొమ్మిది లక్షల యాభై వేల మందిలో కూడా చాలామందికి అర్హత లేదని చెప్పేసి డబ్బులు పడలేదు. వారికి కూడా సేమ్ ప్రాబ్లమ్స్, ఆరు దశల ధృవీకరణ, బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ లేకపోవడం, ఇట్లా కారణాల వల్ల ఏమైందంటే వారికి కూడా రెండో విడత డబ్బులు అనేది జమ కాలేదన్నమాట. మరి రెండో విడత డబ్బులు జమ కాకపోవడంతో వారు కూడా ఇబ్బంది పడడం జరిగింది. మరి రెండో విడతలో కూడా చాలామంది గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మనకు గ్రీవెన్స్ అనేది పెట్టుకోవడం జరిగింది. మరి ఈ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే మరొకసారి మూడో విడత డబ్బులను వేస్తామని చెప్పేసి మనకు గతంలోనే చెప్పడం జరిగింది. మరి తాజాగా మనకు ఈ మూడో విడతకు సంబంధించిన అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇటీవల విద్యాశాఖ సమీక్షలో విద్యాశాఖ మంత్రి గారు మాట్లాడుతూ ఇప్పటికే తల్లికి వందనం పథకం కింద కొన్ని లక్షల మంది తల్లుల ఖాతాల్లోకి డబ్బులు వేశాం. ఒకవేళ ఏదైనా కారణాల చేత మనకు ఈ యొక్క డబ్బులు కనుక పడకుండా ఉంటే మళ్ళీ కూడా మీకు అవకాశం కల్పిస్తున్నాం. అవకాశం కల్పించి మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకునే విధంగా కూడా మీకు వెసులుబాటు అనేది కల్పించి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు పొందేటట్టయితే చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి అధికారులు ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం ఇక్కడ మనకు ఇంకా కొన్ని లక్షల మంది తల్లులకు అంటే పిల్లలకు వాళ్ళని చదివించుకోవడానికి పిల్లలకు డబ్బులు పడలేదని, మరి అటువంటి వారందరినీ కూడా పరిగణలోకి తీసుకున్న తర్వాత దాదాపు మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల పెండింగ్ ఉందని, ఈ మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలను కూడా విడుదల చేయడానికి అవకాశం కల్పిస్తున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలను విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి దాదాపు ఇప్పుడు ఏర్పాటు చెప్పి ఒక ప్రకటన చేసి ఆ ఫైల్ పైన సంతకం చేసి కూడా మనకు ఒక మూడు వారాలు గడిచిపోయింది. అయినా కానీ ఇప్పటి వరకు కూడా ఈ తల్లికి వందనం పథకం డబ్బులు పడలేదు. మరి డబ్బులు పడలేదు అని చెప్పేసి చాలామంది కామెంట్స్ చేశారు. మీరేం చెప్తున్నారు కానీ డబ్బులు అయితే పడలేదని చెప్పేసి చాలామంది కామెంట్స్ చేశారు. అయినా రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నది ఒకటే, ఖచ్చితంగా ఈ పెండింగ్ డబ్బులు మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు ప్రాసెస్లో ఉన్నాయి. తప్పకుండా ఎవరికైతే మహిళలకు ఇప్పటి వరకు డబ్బులు పడలేదో అది కూడా అర్హత ఉండి, అర్హత లేకుండా అయితే కనుక పడవు, అర్హత ఉండి అంటే ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పి ఒక పిల్లాడికి డబ్బులు పడి ఇంకొక పిల్లాడికి డబ్బులు పడకపోవడం, పేమెంట్ ప్రాసెస్ అని చెప్పి ఉండడం, అలాగే మనకు ఏదైతే మనకు ఏ ఎస్సీ విద్యార్థులకు సగం సగం డబ్బులు పడడం, ఇట్లా కారణాలు ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు వేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఇక్కడ ఎవరికీ కూడా డబ్బులు పడవనే ప్రశ్నే లేదు, అంటే ఈ యొక్క ఇదే లేదన్నమాట. ఖచ్చితంగా అర్హతనే ప్రామాణికంగా తీసుకుని ఈ యొక్క పథకాన్ని విడుదల చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఎక్కడా కూడా ఇక్కడ కంగారు పడాల్సినటువంటి పని లేదు, ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా మీకు ఈ డబ్బులను వేస్తామన్నారు. మరి ఎప్పుడు వేస్తారు? మరి మీరేమో గతంలో కూడా చెప్పారు డబ్బులు వేస్తారని చెప్పేసి, మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు రెడీగా ఉన్నాయి, మీకు డబ్బులు పడతాయని చెప్పేసి మీరు గతంలో కూడా చెప్పారు. అయినా కానీ ఇక్కడ మనకు డబ్బులు పడలేదు. మరి డబ్బులు పడకపోవడానికి కారణం ఏంటి అని చెప్పి చాలామంది నన్ను అడగడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఈ రెండు వందల ఆరు వందల అంటే ఏదైతే మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలను కూడా విడుదల చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. మరి డబ్బులను విడుదల చేయబోతున్నాం. ఈ నెల చివరి వారం నుంచి కూడా ఖచ్చితంగా ప్రతి తల్లి ఖాతాకు కూడా ఈ పెండింగ్ డబ్బుల కింద తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఒక పిల్లాడికి పదమూడు వేల రూపాయల చొప్పున, ఒక తల్లికి ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు, ఇట్లా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా మనకు పదమూడు వేల రూపాయల చొప్పున జమ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి మీరు ఎవరు కూడా ఇక్కడ కంగారు పడాల్సినటువంటి పని లేదు. తప్పకుండా మీకు తల్లికి వందనం పథకం ద్వారా ఈ పెండింగ్ డబ్బులను ఈ నెల చివరి నుంచి కూడా విడుదల చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి మీరు ఎవరు కూడా ఇక్కడ కంగారు పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి డబ్బులు మీకు వస్తాయి కాబట్టి మీరు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా ఎవరైనా మీరు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. పూర్తి చేస్తే మీకు తప్పనిసరిగా ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కొక్కరికి కూడా పెండింగ్ డబ్బుల కింద పదమూడు వేల రూపాయల చొప్పున జమ అయిపోవడం జరుగుతుంది. మీరు గతంలో మీకు డబ్బులు హోల్లో ఉన్నా కానీ ఇప్పుడు డబ్బులు అయితే వచ్చేస్తాయి. తిరిగి మళ్ళీ కూడా వచ్చే సంవత్సరం కూడా మీకు ఈ పథకం వర్తిస్తుంది. కాబట్టి మనకి ఇవన్నీ కూడా రెడీ అవుతాయి. అలాగే గ్రీవెన్స్ పెట్టుకున్న వారికి కూడా, అంటే ఈ సమస్యలు ఎవరికైతే వచ్చి ఇందులో వారికి ఇబ్బంది లేకపోయినా కూడా ఇబ్బంది